So Rajaiah గారు, గతంలో మీరు ఎంపీగా పనిచేసారు, సీనియర్ నాయకులు. గతంలో ఉన్నటువంటి భాషకు ఇప్పుడున్నటువంటి భాషకు రాజకీయ నాయకులు మాట్లాడుతున్నటువంటి భాష చూస్తే ఏమనిపిస్తుంది?
ఛీ అనిపిస్తూ ఉంది. భాష ప్రజలకు ఆమోదయోగ్యంగా ఉండాలి, దానిలో విమర్శల్లో బలం ఉండాలి, మాటల్లో తూటాల్లాగా పేలాలి, అది భాష. దురదృష్టవశాత్తు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక ఎక్కడెక్కడోలో పాపం యోగ్యత ఉన్నా లేకున్నా సెంటిమెంట్ మీద గెలిచిండ్రు. ఇక దానికి ఆది పురుషుడు అనేటువంటి మా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన దురదృష్టం. అయిన తర్వాత ఆయన వాడిన భాషను చూసి అందరు నేర్చుకున్నారు. ఇది మంచి పద్ధతి కాదంటున్నా. నిన్న మొన్న ఒక మీటింగ్లో మీరు చూసిన మేధావులు, బుద్ధజీవులు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్దలందరూ ఒక దగ్గర జమ అయ్యి ఛీ ఏం భాష వాడతారు ఈ నాయకులు, ఈ నాయకులు ప్రజాస్వామ్య వ్యవస్థలో ఒక మాదిరిగా ఉండవలసిన వాళ్ళు, ఒక ఎగ్జాంపుల్గా ఉండవలసిన వాళ్ళు, వీళ్ళే కంచె చేను మేసినట్టు చేస్తే ఈ దేశాన్ని ఎవరు రక్షించాలి, ఈ రాష్ట్రాన్ని ఎవరు రక్షించాలి అని మాట్లాడుతూ ఉన్న పరిస్థితి చూస్తే సిగ్గనిపించాలి, బాధపడాలి, ఆత్మవిమర్శ చేసుకోవాలి. అయ్యో నన్ను ఈ బుద్ధజీవులు ఇట్లా మాట్లాడుతూ ఉంటే నాకెట్లా నిద్రపడుతుందని అనిపించాలి. పోయి నిర్లజ్జగా నిస్సిగ్గుగా మాట్లాడి భాషను నాశనం చేస్తూ ఉన్నారు. ఇది అసహనానికి గుర్తు అంటున్నా. ఏదైతే నిజాలను బయటపెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటే దాన్ని కప్పిపుచ్చుకోవడానికి అసహనం అంటారు, దాన్ని కప్పిపుచ్చుకోవడానికి మాట్లాడే మాటలే తప్ప వేరే కాదు అనేటువంటి మాట ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇంపేషెంట్ అయితేనే పేషెంటు, ఇంపేషెంటు అయితే సహనం ఉండదు, ఇక తట్టుకునే శక్తి ఉండదు మనిషికి, అది కోల్పోయినాక అరుస్తూ ఉంటాడు. ఇప్పుడు జగడాలు అయితే చూసినాం గ్రామాలల్లో, ఎందుకు జగడంలో బాగా అరుచుకొని తిట్టుకుంటారు, బూతులు తిట్టుకుంటారు అంటే కేవలం అసహనం. ఈ అసహనానికి లోనైనటువంటి టీఆర్ఎస్ నాయకులను చూస్తే నాకు జాలి అనిపిస్తుంది, సిగ్గు అనిపిస్తుంది. నిజంగా అట్లాంటి మాటలు మాట్లాడడము మనమే తెలివైన వాళ్ళం కాదు బిడ్డ. మనం సింగిల్ గ్రాడ్యుయేటు, డబుల్ గ్రాడ్యుయేటు చేసిన కావచ్చు, కానీ మనకన్నా 5-5 గ్రాడ్యుయేషన్ చేసిన ఈ సంస్థలో వ్యవస్థలు ఉన్నారు, బుద్ధజీవులు జ్ఞానవంతులు ఉన్నారు. వాళ్ళు ఏమనుకుంటారనే కొద్దిగానన్నా ఇంగిత జ్ఞానం ఉండాలనా లేదా అంటున్నా. దండం పెడతా నాయకులారా, పార్టీలకు అతీతంగా విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు మంచి విమర్శలు చేయండి, విమర్శలో దమ్ము పెట్టండి, విమర్శల్లో కోణాలు ఆవిష్కరించండి, ప్రజలు హర్షిస్తారు తప్ప చిల్లర మాటలు, చిన్న మాటలు మనకు శోభనివ్వవు. మనం మాదిరిగా ఉండవలసిన వాళ్ళం అనేటువంటి మాట తెలియజేస్తున్నాను.
రాజయ్య గారు, నల్గొండ సభకు వెళ్ళినటువంటి కేసీఆర్ అసెంబ్లీలో అడుగు పెట్టడానికి సంకోచిస్తూ ఉన్నారు. కారణం ఏమనుకోవాలి? మీకు భయపడుతున్నారా లేకపోతే వద్దనుకుంటున్నారా అసెంబ్లీకి?
నిజంగా కూడా నేను కాదు, మా ఊరు ఎల్లయ్య అంటాడు, మా ఊరు మల్లయ్య అంటాడు.
ఏ ముఖం పెట్టుకుని అతడే అందుకే అతడు అని అంటారు. అసెంబ్లీకి ఏ ముఖం పెట్టుకుని అతడు, అన్ని తప్పులు పెట్టుకొని ఏ ముఖం పెట్టుకుని అతడు అసెంబ్లీకి అని అంటారు. నేను అంటున్నాను, వాళ్ళు అంటే అన్నారు, ఎల్లయ్య అంటే మల్లయ్య అంటే అన్నారు పాపం, కానీ నువ్వు రా, నువ్వు రావాలి,
ఆరోగ్యం బాగలేనందుకే అసెంబ్లీకి వస్తలేడు అంటున్నారు కదా.
నువ్వు రావాలి. ప్రజలు నీకు ఓట్లేసి గెలిపించిండ్రు, నీ యొక్క ఆలోచన విధానాన్ని ప్రజలకు అక్కడికచ్చే రీతిని చెప్పాలి, సద్విమర్శలు చేయాలి. ఆ రోజు మీకు ఇంకోసారి గుర్తు చేస్తాను, నెహ్రూ ప్రధాని ఉన్న కాలంలో వాజ్పేయి లాంటి ఒక నాయకుడు కనుక నాకు అపోజిషన్లో ప్రతిపక్షంలో లేకపోతే నా వీపు నాకు కనబడది, ఈ వాజ్పేయి కావాలన్నాడు. అట్లనే మా రేవంత్ రెడ్డి గారు ఎస్ కేసీఆర్ రావాలి, నా మాట వినాలి, చేసిన తప్పులు ఒప్పుకోవాలి అనేటువంటి మాట తెలియజేస్తూ ఉన్నాడు.